900 సంవత్సరాల క్రితం విజయనందపురం అనే ఈ ఊరిని పరిపాలించిన అచ్యుతరాయరనే రాజు కాలంలో దారుణమైన కరువు ఉండేది. ప్రజలు ఒక్క పూట కూడా అన్నం దొరకకుండా పస్తులుండేవారు. రాజా అచ్యుతరాయర్ అనారోగ్యంతో మంచాన పడ్డాడు. ఆ సమయంలో ఆయన పుత్రుడు అర్జునరాయర్ సింహాసనం అధిష్ఠించి ఈ గుడిలో ఒక యాగం చేసి తన సైన్యంతో 300 కిలోమీటర్ల దూరంలో ఉన్న కుడుగువల్లపురి రాజ్యాన్ని ఎదిరించి యుద్ధం చేసినాడు. తను తన సైన్యాన్ని 3 భాగాలుగా విభజించి వేరువేరు దిక్కుల నుంచి దాడి చేసినాడు. 6 రోజుల పాటు జరిగిన యుద్ధంలో అర్జునరాయర్ తన శత్రువుని ఓడించి 1400 ఏనుగులు, 20,000 గుర్రాలు నగానట్రా తన రాజ్యానికి తీసుకొచ్చినాడు. గెలిచిన ఆనందంతో ప్రజలకు సేవ చేయడం మొదలెట్టినాడు.